వరంగల్లో మీటింగ్లో కలిసిన నేను వన్నాశ్రములు గారు, మేము ముల్కనూరుకి వెళ్తున్నామంటే అయ్యో పడాల చంద్రయ్య గారిది మేము వచ్చి దండం పెట్టుకోవాలి అక్కడికి అని వచ్చారు. వారు కూడా వచ్చారు, అనుకోలేదు ఆయన. పడాల చంద్రయ్య గారిని చాలా గొప్పోడు పడాల చంద్రయ్య. ఈ ఊర్లో ముల్కనూరు పిఎన్ హక్సర్ వచ్చి ఈ కోఆపరేటివ్ మూవ్మెంట్ చూసి ముల్కనూరు నహి ములుక్కానూరు అన్నాడు. PN Haksar planning commission chairman, ఆయన ఇందిరాగాంధీ బంధువు. ములుక్కానూర్ లైట్ ఆఫ్ the nation, దేశానికే వెలుతురు అన్నాడు ఆయన. అందుకని వారు అది విని నేను అక్కడికి వచ్చి దండం పెట్టుకోవాలి పడాల చంద్రయ్య గారికి అన్నారు, వచ్చారు వాళ్ళు. అయితే మిత్రులారా, ఇక్కడ చూస్తే డాక్టర్ ప్రణతిని చూసినాం, వాళ్ళ ఫాదర్ కోటేశ్వరరావు గారిని చూసినాం. చూస్తే నాకు సినిమా పాట గుర్తొచ్చింది, కభీ కభీ అని సినిమా ఉండేది. దాంట్లో ఒక పాట, ముస్సే బెహతర్ కహనే వాలే మై పల్దో పల్కా షాయరు, క్షణం అందెశ్రీ గారు చెప్పాలి, నేను క్షణం రెండు క్షణాల కవిని అని చెప్తూ ఏమన్నా అంటే, ముస్సే బెహతర్ కహనే వాలే, నాకంటే బాగా రాసేవారు, తుమ్సే బెహతర్ సున్నే వాలే, మీకంటే బాగా రసాస్వాదన చేసేవాళ్ళు, కల్ ఔరాయంగే, రేపు అనేక మంది వస్తారన్నారు. ఈ బిడ్డల్ని చూస్తే అదే అనిపిస్తుంది, మనకంటే బాగా చెప్పేవారు, రాసేవాళ్ళు. ఆయన సాహిర్ లుధియాన్వి ఎప్పుడో చెప్పినాడు ఆ సినిమాలో, కభీ కభీలో, అమితాబ్ బచ్చన్ సినిమా. బిడ్డలు అందుకే చాలా గొప్పది అనిపించింది. ఇంకోటి వర్డ్స్వర్త్ కూడా ఆమె గురించి చెప్పుంటాడు, బిడ్డల గురించి. ఆయన ఏం చెప్పాడు, కోటేశ్వరరావు గారికి ముఖ్యంగా వినాలి. A child is father of a man, బిడ్డనే తండ్రికి పాఠాలు చెప్తుందన్నాడు, నేర్పిస్తుంది, దారి చూపిస్తుందని చెప్పినాడు, బిడ్డనే చూపిస్తుంది. Wordsworth famous quotation, a child is father of a man. Father కావచ్చు, మదర్ కావచ్చు. అందుకని బిడ్డల్ని వీళ్ళని నమ్ముకోవాలి, ముందు చూపించేది అది. ఇప్పుడు ప్రపంచానికి అందరికీ దారి చూపిస్తుంది. క్లైమేట్ చేంజ్ వచ్చి గ్లోబల్ వార్మింగ్ అవుతుంటే గ్రేటా థన్బర్గ్ అనే చిన్న అమ్మాయి, 21 ఏళ్ళ అమ్మాయి 10 ఏళ్ళ నుంచి ఉద్యమం చేస్తుంది. ఏమైపోతాం మేము, ప్రకృతి నాశనం అయిపోతుంది, మీరు ఇంత స్వార్థపరులా, మీ తాతలు ముత్తాత స్వార్థపరులైతే మీరు బతుకు ఉండే వాళ్ళ, అంత మీరే తినేస్తారా, మా జనరేషన్కి ఏముంచరా? ఎంత పెద్ద పోరాటం గ్రేటా థన్బర్గ్, ఐరిష్ గర్ల్. అందుకని బిడ్డల్ని నమ్ముకోవాలి, వీళ్ళ ద్వారానే మనం చేయాలి. అయితే వీళ్ళని చేయడం కోసం మా మావి ముంత రాసినాడు మా పెద్దన్న పెద్దింటి అశోక్ కుమార్. ఆయన మనసు కూడా పెద్దదే, ఇల్లే కాదు. అయితే నేను ఆయన అభిమానిని, ఆయనకు తెలియదు, ఆయనకు అభిమానులు చాలామంది ఉన్నారు, చాలామంది తెలియదు, వాళ్ళకి తెలియదైన సంగతి కూడా తెలియదు. కానీ మా అశోక్ కుమార్కి తెలుసు, తనకు తెలిసిన సంగతి తనకు తెలియదు.
మా నాగభూషణ్ గారు అంతే. అయితే ఈ పాప డాక్టర్ కాబట్టి తెలుసుకోవాలి, ఆ మావి ముంత ప్లసెంటా అంటారు. ప్లసెంటా బ్యాంక్స్ వచ్చినాయి ఇప్పుడు. పిల్లలకు ఎవరికైనా రోగాలు వస్తే, జెనెటిక్ ప్రాబ్లమ్స్ వస్తే అవి దాంట్లోంచి తీసి, వాళ్ళ జీన్స్ కదా అవి, మళ్ళీ దానికి అతికిస్తున్నారు. అప్పుడు రోగాలన్నీ పోతున్నాయి. కాబట్టి మీరు మావి ముంత బయటకు తీయాలి, సమాజానికి పట్టిన రోగాలన్నీ న్యాయం చేయాలి, అట్లా చేయాలి ఈ సమాజం. అయితే ఇంకొక చివరి మాట ఏంటంటే, తెలంగాణ వాళ్ళు గ్రహించవలసింది, మామూలుగా చెప్తారు, facts are stranger than fiction. కల్పన కంటే అద్భుతంగా వాస్తవాలు ఉంటాయి. మనం బొమ్మ గీస్తాం, గులాబీ బొమ్మ, ఎంత గొప్ప గీసినా కూడా అసలు గులాబీ పువ్వు కంటే బాగుంటుందా? చరిత్ర కూడా అంతే, రచన కూడా అంతే. అసలు జరిగే చాలా ఉంటాయి. తెలంగాణలో ఎన్ని చరిత్రలు ఉన్నాయి. పడాల చంద్రయ్య మీద ఒక కథ రాయాలి, ఆయన మీద రాయాలి. ఇక్కడ ఎంత గొప్ప పోరాటం ఆయన చేసింది. పివి నరసింహారావు దగ్గర ఆయన, ఎన్టీ రామారావు, జయప్రకాష్ నారాయణ ఐఏఎస్ ఆఫీసర్, అందరూ చేతులు కట్టుకొని నిల్చొని విన్నారు ఆయన చెప్తుంటే, కోఆపరేటివ్ మూమెంట్ గురించి, చట్టాల గురించి చెప్తుంటే చేతులు కట్టుకొని. ఇప్పటికి జయప్రకాష్ నారాయణ కలిస్తే ఈ ఊరంటే ఆయన పరిగెత్తుకొస్తాడు. నిజానికి ఆయన ఏం చెప్పినా అంటే, నేను ఇట్లా వెళ్తున్నానంటే, అయ్యో నాకు తెలిస్తే నేను దేక్కుంటూ పాక్కుంటూ అక్కడికి వచ్చేవాడిని అన్నాడు ఆయన, జయప్రకాష్ నారాయణ. పాపం రిటైర్ అయినాడు, వేరే విషయం ఆయన. అందుకని చంద్రయ్య కోసమే వచ్చాం. ఇప్పుడు మా శ్రీరాములు గారేమో చంద్రయ్య గారు దండం పెట్టుకోవడానికి వచ్చినాడు ఇక్కడికి. పాత తరం వాళ్ళందరికీ తెలుసు, గొప్ప మూమెంట్ ఇది. అయితే ఇక్కడ facts are stranger than fiction ఎందుకు చెప్తున్నా అంటే, ప్రతి చోట పోరాటం. పక్కనే మాందాపురం, అనభేరి ప్రభాకర్ రావు మీద అద్భుతమైన పుస్తకం రావచ్చు. ఎంత పెద్ద పోరాటం జరిగింది. పక్కనే కూటిగల్లు 40 మంది చచ్చిపోయినారు పోరాటాలు చేస్తూ రజాకారుల మీద కాల్చుకుని ఎదురు బొదురు పడి పడి పారిపోలేదు, చచ్చిపోతే చచ్చిపోతాం మేము, ఇక్కడ నుంచి యుద్ధంలోంచి బయటికి పోము. అక్కడనే 108 మంది పక్కనే బైరాన్పల్లి, మేము చచ్చిపోతే చచ్చిపోతాం, మేము వెనక్కి అయితే పోము. చచ్చిపోయినారు 108 మంది చచ్చిపోయినారు, ఇక్కడ 40 మంది చచ్చిపోయినారు. మేము వెనక్కి పోవాలంటే ఒకటే రెండే, మేము విజేతలమై పల్లకి మీద ఊరెక్కుంటూ పోవాలి, లేదా వీరమరణం పొంది పాడ మీద ఊరెక్కుంటూ పోవాలి, అంతేగాని వెనుకకు తిరిగి పోయేది లేదు. అట్లా ఎన్ని కథలు రాయొచ్చు. ప్రతి చోట ప్రతి ఊర్లో స్తూపాలు ఉన్నాయి, ప్రతి ఊరుకు 10 మంది వీరులు ఉంటారు పోరాటం చేసిన వాళ్ళే. ఆఖరికి బ్రిటిష్ వాళ్ళు రాసినారు, ఇండియన్ ఆర్మీ వచ్చి నెహ్రూ నిజాం ఇక్కడ పెడితే 56 వరకు నిజామే ఉన్నాడు. అది విద్రోహ దినమే. 56 అక్టోబర్ 30 వరకు నిజామే రాజ్భవన్లో ఉన్నాడు, రాజ్ ప్రముఖ్ ఉన్నాడు. ఆయన మీద పోరాటం చేసిన అందరూ చంపించినాడు. వాళ్ళందరి పుస్తకాలు వచ్చినాయి, బ్రిటిష్ ఆర్మీ వాళ్ళు రాసినారు, ఇండియన్ ఆర్మీ వాళ్ళు. అవన్నీ పుస్తకాలు రాస్తే అప్పుడు అసలైన కథ అవుతుంది. మా పెద్దింటి అశోక్ కుమార్ గారు చొరవ తీసుకుంటే ఆ facts are stranger than fiction, facts రాస్తే అది గొప్పగా ఉంటుంది. పబ్లిష్ చేయాలి, చేద్దాం.